హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఏం చూస్తున్నాము అంటే మనము బెల్ట్ అంటే మనము నడుం పట్టీని కనిపించకుండా బెల్ట్ లాగా ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. అండ్ ముందుగా మనం లైనింగ్ పీస్ పెట్టుకున్నాం, తర్వాత శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ని పెట్టుకున్నాను, అది రాంగ్ సైడ్ పెట్టుకున్నాను. అండ్ బెల్ట్ వచ్చేసి ఒకటిన్నర ఇంచు లేదా ఒక వన్ ఇంచ్ అనేది తీసుకుని ఒకవైపు మనము ఫోల్డింగ్ చేసి చిన్నగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత లైనింగ్ పీస్ అండ్ మన శారీలో వచ్చిన క్లాత్ రాంగ్ సైడ్ పెట్టుకున్న పీస్ అండ్ మనం రెడీ చేసుకున్న బెల్ట్ని మూడు కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ పెట్టుకోవాలి, నెక్స్ట్ శారీలో క్లాత్ పెట్టుకోవాలి, మనం రెడీ చేసుకున్న బెల్ట్ అనేది పై వైపున పెట్టుకోవాలి. ఈ విధంగా మనము పెట్టిన తర్వాత ఒక స్టిచ్ అనేది నీట్గా సర్దుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు లైనింగ్ పీస్ అండ్ మనము శారీలో వచ్చిన పీస్ని సపరేట్గా మధ్యలోకి ఓపెన్ చేసేయాలన్నమాట. ఓపెన్ చేసి ఇప్పుడు లైనింగ్ పీస్ పైకి ఇప్పుడు తీసుకున్న క్లాత్ ఉంది కదా, మనం బెల్ట్ తీసుకున్నాం కదా, ఆ బెల్ట్ని లైనింగ్ పైకి ఫోల్డింగ్ చేసి కుట్టేసే ఒక కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా క్లియర్ కట్గా మీరు అబ్జర్వ్ చేసి చక్కగా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకుని చక్కగా ఓపెన్ చేసేసి మళ్ళీ ఫోల్డింగ్ చేసి రఫ్ చేసుకుని కింద వైపున మాత్రమే ఒక స్టిచ్ అనేది జాయింటింగ్ లేవకుండా కింద వైపు మాత్రమే ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు పైకి మనము హెమ్మింగ్తో పని లేదు అండ్ సూదితో పని లేదు, మనకి జిగ్జాగ్తో కూడా పని లేదు, లోపలనే మనకి బెల్ట్ అనేది వచ్చేసింది అన్నమాట. ఈ విధంగా బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. మీలో ఎవరైనా ఈ బెల్ట్ అనేది హెమ్మింగ్తో పని లేకుండా జిగ్జాగ్తో పని లేకుండా మనము శారీలో శారీ క్లాత్ వచ్చినప్పుడు చక్కగా మనము ఈ విధంగా బెల్ట్ అనేది రెడీ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అండ్ మనకి వర్క్ ఫినిషింగ్ కూడా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్ను నేను కటింగ్ వీడియోలో చెప్పాను కదా కట్ చేయొద్దు అని, ఒక సైడ్ అనేది డార్క్ చేసుకుని నేను డార్క్ చేసుకున్న తర్వాత ఈ యువతల సైడ్ కూడా మార్క్ చేసేసుకుంటున్నాను అనమాట. యువతల సైడ్ కూడా మార్క్ చేసుకుని మార్క్ పైనే స్టిచ్ వచ్చేలాగా నేను ఒక స్టిచ్ అనేది సర్దుకుంటూ నీట్గా ఫినిషింగ్ చేసుకుంటున్నా. ఇది జార్జెట్ blouse అని చెప్పాను కదా, చాలా జారిపోయే అవకాశం ఉంది. సో జారిపోకుండా నెక్ విడ్త్ అనేది ఇలా మార్కింగ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మీరు కూడా నెక్ అనేది ఫినిషింగ్ అనేది వర్క్ అనేది నీట్గా రావాలి అంటే ఈ విధంగా నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. సో ఈ విధంగా మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నెక్ అనేది ఒక పావు ఇంచు గ్యాప్లో కటింగ్ చేసేసుకోవాలి.
పావు ఇంచ్ గ్యాప్లో మొత్తం కూడా నెక్ విడ్త్ అనేది కటింగ్ చేసేసుకోవాలి. అంటే చుట్టూ కూడా వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని కూడా కటింగ్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనము వేస్ట్ అంతా కూడా కటింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం నేర్చుకుంటున్నామంటే ఇప్పుడు మనము నెక్ పీస్ ఏ విధంగా మనము జాయింట్ చేయాలి అండ్ సూపర్ కట్గా మనము ఏ విధంగా మనము చాలా నీట్ ఫినిషింగ్తో నార్మల్ నీడిల్తోనే నార్మల్ పాదంతోనే గోట్ అనేది ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనము నెక్ విడ్త్ అనేది క్రాస్గా పీసెస్ అనేవి కటింగ్ చేసుకోవాలి. క్రాస్గా పీసెస్ అనేవి కటింగ్ చేసుకుని ఒకటిగా జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. మొత్తం కూడా ఒకటిగా జాయింటింగ్ చేసుకుని ఇది విడత వచ్చేసి ఒకటిన్నర ఇంచ్ అనేది తీసుకున్నాను. మీరు కూడా ఒకటిన్నర ఇంచ్ క్రాస్ పీసెస్ తీసుకుని చక్కగా ఒకటిగా జాయింటింగ్ చేసి నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఇప్పుడు తీసుకున్న blouse రెడీ చేసుకున్న పీస్కి నెక్ అనేది కటింగ్ చేసాం కదా పావు ఇంచ్ గ్యాప్లో, దానిపైన ఒక స్టిచ్ ఉంటుంది కదా చుట్టూ కూడా, ఆ స్టిచ్ పైన ఇది పెట్టుకుని ఆ స్టిచ్ పైన స్టిచ్ వచ్చేలాగా చుట్టూ కూడా మనము లైనింగ్ అనేది యూజ్ చేసి చుట్టూ కూడా మనము స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత నీట్గా మనం కట్స్ అనేవి ఖచ్చితంగా పెట్టుకోవాలి. మనకి రౌండ్ అప్ తిరగాలి అంటే కట్స్ అనేది పెట్టుకోవాలి. కట్స్ అనేది ఖచ్చితంగా యూస్ చేయండి. ఈ విధంగా కట్స్ అనేవి యూస్ చేసిన తర్వాత మీ దగ్గర థ్రెడ్ ఉంటే ఓకే, మీ దగ్గర ఒకవేళ థ్రెడ్ లేకపోతే హెమ్మింగ్ ఇది ఉంటుంది కదా మనం గోటు రెడీ చేసుకునే గోటు, ఇప్పుడు మనం స్టిచ్ వేసాం కదా ఆ స్టిచ్ పైన ఈ గోటు థ్రెడ్ అనేది పెట్టాలి. స్టిచ్ పైనే పెట్టాలి. స్టిచ్ పైనే గోటు థ్రెడ్ అనేది పెట్టి పాదం దగ్గర మనము ముందుగా ఫూట్ అనేది పాదం కింద క్లాత్ అనేది పెట్టి ఈ విధంగా మనము మనము ఒక స్టిచ్ వేసుకుంటూ సర్దుకుంటూ స్టిచ్ వేసుకుంటూ గోట్ అనేది రెడీ చేసుకోవాలి. నార్మల్ నీడిల్తోనే నార్మల్ పాదంతోనే గోట్ అనేది ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలి అంటే మనము లైనింగ్ పైన పెట్టిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని కట్స్ పెట్టుకుంటాం కదా, ఆ కట్స్ పెట్టుకున్న తర్వాత స్టిచ్ వేసుకున్నాం కదా ఫస్ట్, ఆ స్టిచ్ పైన గోట్ అనేది పెట్టాలన్నమాట. అంటే ఈ థ్రెడ్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఆ ఆ స్టిచ్ పైనే థ్రెడ్ పెట్టాము అంటే నెక్స్ట్ మనకి ఫోల్డింగ్ చేసి కుట్టడానికి గోట్ అనేది ఫినిషింగ్ రావడానికి బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనం చేసుకుంటే మనకి గోట్ అనేది రెడీ అవుతుంది. ఖచ్చితంగా నార్మల్ పాదంతో గోట్ అనేది రెడీ చేసుకోవచ్చు. అండ్ మనము సర్దుకుంటూ నీట్గా ఫినిషింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో నీట్గా ఫినిషింగ్ రావాలి అంటే కొంచెం స్లోగా చూసుకోండి. అండ్ మనము స్టిచ్ పైనే గోట్ అనేది థ్రెడ్ అనేది పెట్టి మనము ఒకే డైరెక్షన్లో మనము స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ మనకి హెమ్మింగ్తో పని లేకుండా జిగ్జాగ్తో పని లేకుండా నెక్ విడితే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. అండ్ మనము నార్మల్ నార్మల్గా మనము ఇక్కడ హెమ్మింగ్ చేసుకుంటాము లేదా జిగ్జాగ్ చేసుకుంటాము. అది ఇప్పుడు ఏం చేస్తున్నానంటే స్టిచ్ వేసేస్తున్నాను అనమాట. అంటే రాంగ్ సైడ్ తిప్పి చక్కగా ఒకే డైరెక్షన్లో చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని ఒకే డైరెక్షన్లో నేను స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇదే విధంగా మీరు ఫాలో అవ్వండి, బ్యాక్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఒకే డైరెక్షన్లో వేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో మనము ఈ వీడియోలో మనం ఏమేమి నేర్చుకున్నాము అంటే బెల్ట్ అనేది హెమ్మింగ్తో పని లేకుండా బెల్ట్ని రెడీ చేసుకున్నాం, హెమ్మింగ్తో పని లేకుండా మనము నెక్ విడ్త్ని రెడీ చేసుకున్నాం, మళ్ళీ మనము నార్మల్ పాదంతో గోట్ అనేది రెడీ చేసుకున్నాం. ఈ విధంగా నార్మల్ పాదంతోనే నార్మల్ స్టిచ్చెస్తోనే ఈ విధంగా ఫినిషింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకి టైం కూడా టేకింగ్ ప్రాసెస్ అంటే టైం కూడా తక్కువగా ఉంటుంది. ఈ విధంగా బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. చక్కగా మనము గోట్ అనేది మొత్తం కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారా, నాకు ఎక్కడ కూడా క్లాత్ అనేది ముడతలు రాలేదు. ఎందుకు అంటే నేను ముందును ముందే నేను కట్ చేయలేదన్నమాట. నేను Lining piece original piece neck width అనేది కటింగ్ చేయలేదు కాబట్టి చక్కగా నాకు ముడతలు రాకుండా ఒరిజినల్ అండ్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ వేలో వచ్చేసింది అనమాట. సో చూసారు కదా, బ్యూటిఫుల్గా గోట్ ఎట్లా ఉందో చూసారు కదా, చాలా బాగుంది, చాలా సన్నగా వచ్చిందనమాట. ఈ విధంగా మీరు గోట్ అనేది రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, చాలామంది చూసే అవకాశం ఉంటుంది. సో మీరు లైక్ చేయడం వల్ల నాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ పోర్ట్ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఈ బ్యాక్ పోర్ట్లో డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిటీ చేస్తాను, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.